పోలాల అమావాస్యకు సంబంధించిన చక్కగా మనకి ఏవైతే వెజిటేబుల్స్ కావాలో నేను అవన్నీ కూడా తీసేసుకున్నాను అనమాట. అలాగే పోలాల అమావాస్య పూజా విధానం నేను చూపించాను. అలాగే పోలాల అమావాస్య ఎలా చేసుకున్నా, సారీ, పోలాల అమావాస్య నేను ఎలా చేసుకున్నానో అది చూపించాను. అలాగే పోలాల అమావాస్య వ్రతం పూజా విధానం కథ చాలా చక్కగా వివరించి చెప్పాను. ఇంకా దాంతోపాటు ఇంకా పోలాల అమావాస్య రోజు చక్కగా 11 రకాల కూరలతోటి మనం చక్కగా కలగాయ పులుసు అంటారు. సో ఎంత చక్కగా పెట్టుకోవాలో అది కూడా మీకు నేను చూపించాను. సో ఇంకా ఈ రోజైతే సరదాగా నేను ఎప్పుడూ మీకు షాపింగ్ వీడియోస్ ఏదో ఒకటి చూపిస్తూనే ఉంటాను. అలాగే మా బంగారు తల్లి అయితే ఇక్కడ చక్కగా వరుసగా అన్నీ పెట్టి మీకు చూపిస్తుంది కదా. సో మా పిల్లలిద్దరూ కూడా చాలా సరదా పడుతూ ఉంటారు, మమ్మీ నేను చూపిస్తాను అని చెప్పి చక్కగా వాళ్ళు అలా చూపిస్తూ ఉంటారు. సో అందుకోసం నేను ఈ మధ్య తగ్గించేసాను అనమాట. ఏదైనా సరే పిల్లలు సరదాగా వాళ్ళకి ఇంట్రెస్ట్గా ఉంటుంది కదా. సో ఇంకా చూసారు కదండి, చాలా చక్కగా అన్నీ కూడా మీకు చూపిస్తుంది కదా. ఇంకా ఏదైనా సరే గ్రోసరీ అయినా సరే, వెజిటేబుల్స్ అయినా సరే కొంచెం మారుస్తూ ఉంటాను అనమాట. ఇంకా ఒక్కసారి.